నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం జరుగుతున్నటువంటి అభివృద్ధిని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తూ ఉన్నది. కాకపోతే భారతీయ జనతా పార్టీ నిర్ణయం, అభిప్రాయం ఏంది అంటే, రాజన్న మొక్కులు రాజన్నకే చెల్లించాలి. రాజన్న ఆలయ ఆవరణలోనే రాజన్నను బాల ప్రతిష్ఠ చేసి, ప్రాణ ప్రతిష్ఠ చేసి, బాల బాలరాజేశ్వరునిగా ప్రాణ ప్రతిష్ఠ చేసి అక్కడనే రాజన్న మొక్కులు చెల్లించాలి. రాజన్న భక్తుల మనోభావాలు దెబ్బతీయద్దు. భీమేశ్వరాలయంలో రాజన్న మొక్కులు చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ నాయకులు, కొద్దిమంది నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధికి అడ్డంకి కాదు. రాజన్న భక్తుల మనోభావాలను దెబ్బతీయాలన్న కుట్రలో భాగంగానే ఈ కాంగ్రెస్ పార్టీ రాజరాజేశ్వర స్వామి భక్తులను భీమన్న గుడికి రావాలని చెప్పి వాళ్ళ మనోభావాలతోని ఆడుకుంటా ఉన్నది. దేశంలో జరిగినటువంటి వారణాసి కావచ్చు, అయోధ్య కావచ్చు, కేదార్నాథ్ కావచ్చు, మన రాష్ట్రంలో జరిగినటువంటి యాదాద్రి కావచ్చు, ఇక్కడ ఎక్కడ కూడా వేరే దేవాలయానికి భక్తులు పోవాలని ఎక్కడ కూడా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నది లేదు. విచిత్రంగా ఒక వేములవాడలోనే ఈ రాజన్న భక్తులను భీమన్న గుడికి పోవాలి, అక్కడ మొక్కులు చెల్లించుకోవాలని ఒక నిర్ణయం తీసుకోవడం ఏదైతుందో మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. దేనికి మీరు పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు? రాజన్న మొక్కులు భీమన్నకు పెట్టిస్తున్నందుక? అది కూడా మీరు సమాధానం చెప్పాలి. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా ఒకటే స్టాండ్ మీద ఉంది. రాజన్న ఆలయంలో ఉన్న దర్గాను తీసేయాలి, రాజన్న భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా దర్శనాలు కలిగించాలి. రాజన్న దేవాలయాన్ని బంద్ చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి మేము జిల్లా పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో మేము ఇది హిందువుల కోసం, హిందూ ప్రజల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం. ప్రజలందరూ కూడా దీనిని అర్థం చేసుకొని ఈ కాంగ్రెస్ నాయకులు వాళ్ళ గుణం ఎట్లుందో, వాళ్ళ అభిప్రాయాలు ఎట్లున్నాయో మీరు గమనించవలసిందిగా కోరుచున్నాం.